అక్టోబర్ 11 ధనుస్సు రాశి ఫలాలు. ధనుస్సు రాశి వారు ఈరోజు మీరు ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ముందుకు వెళితే మంచి ఫలితాలు పొందగలరు. కొన్ని సమస్యలు రావచ్చు, కానీ అవి మీ నైపుణ్యం, జాగ్రత్తతో సులభంగా పరిష్కరించవచ్చు. ఉద్యోగం, వ్యాపారం. కార్యాలయంలో కొత్త బాధ్యతలు రావచ్చు. అవి పూర్తి చేస్తే గుర్తింపు పొందుతారు. సహచరులతో మంచి టీం వర్క్ ఉంటుంది. పనులు సులభంగా జరుగుతాయి. వ్యాపారంలో కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. అవి విశ్లేషణతో ముందుకు తీసుకెళ్ళండి. కుటుంబం, ప్రేమ జీవితం. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల, స్నేహితుల సహకారం వల్ల సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ప్రేమలో ఉన్నవారికి మంచి బాండింగ్, అనుబంధం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా సాధారణ స్థిరత్వం ఉంటుంది. కొత్త పెట్టుబడులు సానుకూల ఫలితాలు ఇస్తాయి. అనవసర ఖర్చులు తగ్గించండి. అప్పులు జాగ్రత్తగా నిర్వహించండి. ఆరోగ్యం. శారీరక శక్తి బలంగా ఉంటుంది. ఒత్తిడికి దూరంగా ఉండటం, తేలికపాటి వ్యాయామం, నడక ఉపయోగకరం. ధ్యానం, ప్రాణాయామం, మంచి నిద్ర మానసిక శాంతికి ఉపయోగపడతాయి. శుభరంగు గోధుమ మరియు నారింజ. అదృష్ట సంఖ్య 3 మరియు 12. శుభమంత్రం ఓం గ్రం గ్రీం గ్రం సం రాహవే నమః. ఈ మంత్రాన్ని మీరు ఉదయం లేదా సాయంత్రం 11 సార్లు జపించండి. రాహుగ్రహ ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. ఆ అదృష్టం ప్రయోజనాలు ఇస్తుంది.